బొల్లాపరాయణ చంద్రరాజలక్ష్మి చెట్టుపిల్లి అండి మాది. మేము గతంలో గంపా సత్యనారాయణ గారికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు కూడా మేము పెట్టామండి. ఇదిగో కావాలి సిఏ గారికి, వాళ్ళకి, ఎస్ఐ గారికి, కలెక్టర్ గారికి, ఆర్ఐ గారికి అందరికీ కూడా పెట్టాము. ఇదిగో చూసుకోండి కాపీ. మేము పెట్టిన తర్వాత కూడా మా భూమి మాకు ఇవ్వడం, మా మరిది గారి భూమి మాకు ఇవ్వడానికి మమ్మల్ని బ్లాక్మెయిల్ అది మన ఊరు చక్రవర్తి గారు, సూర్యచంద్ర గారు, మేము మొన్న పోలీస్ స్టేషన్లో వచ్చిన తర్వాత మేము పోలీస్ స్టేషన్లో అడిగితే మీ భూమి మీకు ఇచ్చేస్తామని చెప్పి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి మమ్మల్ని బెదిరించి మీరు డబ్బులు ఇస్తేనే మేము మీ భూమి మీకు రాస్తాం, లేకపోతే మేము రాయము అని ఖచ్చితంగా మమ్మల్ని బెదిరించారండి. మేము బెదిరించిన తర్వాత మేము ఏమీ అనలేదు. అన్న తర్వాత మన గణేష్ గారి దగ్గరికి వచ్చామండి. మన ఊర్లోనే నాయకులు గణేష్ గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ పార్టీ గణేష్ గారి దగ్గరికి వచ్చి మేము ఇలా మీరు న్యాయం చేయాలి, మాకు అతను ఇలా బెదిరించి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారండి, ఇది ఎంతవరకు కరెక్టు అని మేము కాగితాలన్నీ పక్కాగా అన్నీ తీసుకొచ్చి అతనికి చూపించాం. అతని ద్వారా మా భూమి, మా మరిది గారైన గంప బొల్లాప్రాయణ వెంకటరామమూర్తి గారి భూమి అతనికే, అతని భూమి అతనికే వచ్చింది గణేష్ గారి ద్వారా. కానీ ఆ కుళ్ళుబీతనం మీద వాళ్ళేమో అతని మీద లేనిపోని అన్నీ సృష్టించి అతని మీద బురద జల్లి, సూర్యచంద్ర గారు, ఊరి చక్రవర్తి గారు అతని మీద లేనిపోని అన్ని బురదలు అన్నీ జల్లి అన్నీ ఫ్రాడ్ అంతా చేస్తున్నారు. మమ్మల్ని బ్లాక్మెయిల్ కూడా చేస్తున్నారు. అది చేస్తూ ఉన్న ఇలాగ మాకు అయితే మాలాంటి పేదలకి న్యాయం జరగాలంటే మీలాంటి వాళ్ళు కూడా అతన్ని తీసేయాలి. అతను అంతేకాకుండా వైజాగ్లో యూట్యూబ్ ఛానల్కి గంపా సత్యనారాయణ గారిని తీసుకెళ్ళి ఇవన్నీ చెప్పించారు, దగ్గరుండి చేయించారు. ఇది ఎంతవరకు కరెక్టో మీరు బాగా ఆలోచించి ఇలాంటి సూర్యచంద్ర గారిని, మన పవన్ చక్ర ఊరు చక్రవర్తి గారిని చెట్టుపల్లి గ్రామంలో ఉన్నారు అతను, అతన్ని మాత్రం ఇలాంటి చీడ పురుగులు మాత్రం మీరు తొలగించాలండి. మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఇతర ఇలాంటి వాళ్ళని మాకు ఉంచొద్దండి, ఎందుకంటే మాలాంటి పేదలకి న్యాయం జరగదు. అదే కాదు మాకే కాకుండా ఇంకెవరికైనా కూడా ఇలా జరగదు. ఇది మేము పోలీస్ స్టేషన్లోని కలెక్టర్ గారి దగ్గర, ఎంఆర్ఓ దగ్గర, విఆర్ఓ దగ్గర మేము వెళ్ళాం. ఇప్పుడు మేము మీ దాకా కూడా మేము కాగితాలు రప్పించాం, మీకు కూడా తెలుసు. మీకు ఇదంతా మీరు చదువుకొని చూసి వాళ్ళిద్దరినీ మాత్రం ఈ పార్టీలోంచి తొలగించండి. ఈ పేరు మీకు చెడ్డ పేరే వస్తుంది కానీ మంచి పేరు రాదు ఇలాంటి వాళ్ళిద్దరూ ఉంటే. నేను బొల్లాపేట చంద్ర రాజలక్ష్మి చెట్టుపిల్లండి మాది. మా కంపా సత్యనారాయణ గారు మా మరిది గారు వెంకటరమణమూర్తి గారు భూమి కబ్జా చేశారు. చేస్తే మేము ఇది ఇలా చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి మేము అడిగితే అడిగామండి మన జనసేన నాయకుల్ని. అడిగితే అది అతను ఏం చేశారంటే మేము చేస్తామని పోలీస్ స్టేషన్లో వచ్చి చెప్పారండి. చెప్పిన తర్వాత మన జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, ఇతను గూడు చక్రవర్తి గారును సూర్యచంద్ర గారు అతన్ని మేము డబ్బులు ఇవ్వలేదని మమ్మల్ని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి అతను ఏం చేశారంటే వైజాగ్ వీ వీడియోకి తీసుకెళ్ళి గంపా సత్యనారాయణని లేనిపోని బురదంతా గణేష్ గారి మీద బురద జల్లి అతను డబ్బులు తీసుకున్నారు, వీళ్ళకి న్యాయం చేశాడు, ఇది ఎంతవరకు అబద్ధం నిజమని అని చెప్తున్నారు. కానీ అతనికి మేము డబ్బులు ఇచ్చి ఇలా ఉంటే అతను ప్రూఫ్ చేయమానండి, అది మాకు ప్రూఫ్ కావాలి. అది అంత అర్జెంటుగా వాళ్ళు చేయించుకోవాల్సిన పనే ఉంది. అతను మా మేమే అతన్ని తీసుకెళ్ళి తన్నించామని మనం బెదిరించి మనం బ్లాక్మెయిల్ చేశారు. మేము డబ్బులు ఇవ్వలేదని చక్రవర్తి గారు వాళ్ళు డబ్బులు అడిగారు. మేము ఇవ్వము, మా భూమి మాకు ఇచ్చేయండి అని మేము అడిగాం. అడిగామని కళ్యాణ్ మన పవన్ మన గణేష్ గారి మీద లేనిపోని బురదలు డబ్బులు తీసుకున్నారు, అలా చేశారు ఇలా చేశారని అన్యాయంగా తప్పుడు కేసు పెట్టారు. ఏమండి మన పవన్ కళ్యాణ్ గారు, మన జనసేన పార్టీ నాయకులు గారు వాళ్ళిద్దరినీ మన పార్టీలోంచి తప్పించేసి తొలగించిన అలాంటి చేర్పులు తప్పించినాడే మాకు న్యాయం, మాలాంటి వాళ్ళకి న్యాయం జరుగుతుంది. లేకపోతే ఇదంతా ఇలాంటి వాళ్ళకి ఎంత మాలాంటి వాళ్ళకి ఎన్ని అన్యాయాలు జరుగుతాయని మీరు కంపల్సరిగా ఖచ్చితంగా ఈ వీడియో చూసి వాళ్ళిద్దరినీ మాత్రం అందులోంచి తీసేయాలండి. మేము అదే కోరుకుంటున్నాం. మాకు న్యాయం చేయవలసింది ఇదే.